అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ రోజు మనం మిధున్ రాశి వారి గురించి తెలుసుకుందాం. మిధున్ రాశి వారికి ఈ జనవరి 29, 30, 31 తేదీలో ఎం అనే వ్యక్తి ద్వారా జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అస్సలు మర్చిపోవద్దు. అయితే ఈ యొక్క అంటే మనం మిధున్ రాశి వారిని ఇప్పుడు ప్రస్తుత కాలంలో అంటే 2026 సంవత్సరం నుంచి కూడా గమనించుకున్నట్లయితే ఈ 2025 సంవత్సరంలో ఏవైతే సెంటిమెంటల్గా, ఎమోషనల్గా ఎవరికైతే కనెక్ట్ అయ్యారో ఈ యొక్క అంటే ఎవరి వల్ల మేము ఇంత నష్టపోయామని చెప్పి ఒక రియలైజేషన్ అంటే మాకు మేమే తెలుసుకున్నామని చెప్పి ఏదైతే అని వీళ్ళు అనుకున్నారో వాటన్నిటినీ కూడా ఈ యొక్క మిధున్ రాశి వారు చిన్న చిన్నగా బయటపడాలన్న ఉద్దేశంతోనే ఎక్కువగా ఆలోచిస్తున్నారని చెప్పుకోవచ్చు. నిజానికి ఇది ఒక అందుకు మంచిదా లేదా ఒక అందుకు చెడ్డకా అని అన్న విషయానికి వస్తే ఈ యొక్క మిధున్ రాశి వారు గతంలో మేము ఎన్నో మంచి పనులు అంటే మా వారి కోసం చేశాము, ఎన్నో సాక్రిఫైస్లు అంటే ఎన్నో మేము వారి కోసం వదులుకున్నామని ఎప్పుడు కూడా చెప్పి మనం అంటే మన అని అనుకున్న వారు ఎవరైతే మనవారుగా ఫీల్ అయిన వారు ఉన్నారో వారు కూడా వీరిని కొంచెం లెక్క చేయకపోవడం, అంటే తోటి వారితో కొంచెం గౌరవం అనేది ఇవ్వకపోవడం, తోటి మనసు విరిగిపోయి అప్పుడప్పుడు నాలుగు గోళ్ల మధ్య కన్నీరు కూడా పెడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే నా వాళ్ళు, నా మనుషులు, నా సొంత వాళ్ళని చెప్పి వీరు అనుకున్న వాళ్ళ నోటి నుంచి నువ్వు పరాయి దానివి, లేదంటే నువ్వు పరాయి వాడివి, నీ యొక్క మాటతో మాకు ఎటువంటి ఉపయోగం లేదు, అసలు నీ సలహా అది అసలు మాకు అవసరం లేదు, నీతోనే మాకు పని అంటే అసలు నీతో పని లేదు, అసలు మీకు మాకు ఎటువంటి సంబంధం ఉండకూడదని కొన్ని కఠినమైన మాటలు మన అనుకున్న వాళ్ళ నుంచి విన్నప్పుడు మన మనసు అనేది చచ్చిపోయినట్లుగా, అయ్యో నేను వీరి కోసమేనా ఇంత చేసింది, వీరి కోసమేనా నేను ఇంత టైంను కేటాయించింది, వీరి కోసమేనా నేను ఇంత సంపాదించి పెట్టిందని కొంత బాధపడి, అంటే కొంతని చెప్పి ఈ మాట వాడడం అయితే అవుతుంది కానీ చిన్నదనమాట ఈ మాట. ఎక్కువగా చాలా సందర్భాల్లో కూడా కన్నీరు పెట్టుకోవడం, ఏం చెయ్యాలో కూడా అర్థం కాక ఎవరికి చెప్పుకున్నా కూడా మనసులో బాధ అనేది తీరదే, మనసు తేలిక పడదే. అసలు ఈ పరిస్థితి నుంచి ఏ విధంగా బయటపడాలని చాలా వరకు కూడా ఆలోచించి ఆలోచించి ఎన్నో ప్రయత్నాలు కూడా చేసి అన్నీ విఫలమయ్యి చివరికి ఒంటరిగా మిగిలిపోయి ఇప్పటి రోజుకి కూడా బాధపడుతున్న ఈ యొక్క మిథున్ రాశి వారు ఎంతోమంది ఉన్నారండి.
అసలు కథ ఏంటి వీరిదంటే, జీవితం ఎలా మొదలైంది, అసలు ఎవరు మోసం చేశారనే విషయం కొంచెం లైట్గా ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఇప్పుడు తెలియాలి కూడా. ఇది మీకు దగ్గరగా, మీ జీవితానికి దగ్గరగా సంబంధంగా అనిపిస్తే మీరు పెద్ద పెద్ద కామెంట్స్ అసలు ఏవి పెట్టద్దు. నాకు ఎస్ అక్క అని చెప్పి కామెంట్ చేయండి, నాకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఈ యొక్క మిథున్ రాశి వారు చిన్నతనంలో చాలా చాలా మంచిగా గొప్ప ఇంట్లో పుట్టిన వాళ్ళే. కానీ ఏదైతే వీరి యొక్క జీవితంలో అంటే వీరి యొక్క తల్లిదండ్రులు కానీ వీరి యొక్క తాత ముత్తాతలు కానీ గొప్ప ఆస్తివంతులే. కానీ అయినప్పటికీ కూడాను వీరి యొక్క బాల్యం అనేది చాలా గారాబంగా అల్లారు ముద్దుగా ఉన్నప్పటికీ కూడా వీరి తల్లిదండ్రుల యొక్క సమక్షంలో, మేనత్త మేనమామల యొక్క సమక్షంలో చాలా చక్కగా సరదాగా గడిచిపోయేది. కానీ ఈ యొక్క మిథున్ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే చాలా చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్న వారు ఎక్కువ మంది ఉంటారు. అటు ఆడవాళ్ళని చూసుకున్నా కానీ మగవాళ్ళని చూసుకున్నా కానీ వీరి యొక్క జీవితం అనేది 15, 16, 17 సంవత్సరాల నుంచి మొదలవుతుందన్నమాట. ఈ విధంగా మొదలైన తర్వాత ఆ యొక్క 15 లేదంటే 16 అంటే 15 సంవత్సరాల ముందు జీవితం మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పాలంటే వివాహం కాకముందు జీవితం అయిన తర్వాత అంటే వివాహం కాకముందు జీవితం, వివాహమైన తర్వాత జీవితం పూర్తిగా తలకిందులైపోతుంది. ఈ యొక్క 15, 16, 17 అంటే ఇది పెద్ద వయసు ఏం కాదు. ఈ యొక్క జీవితంలో ఏమి కూడా సంతోషాలు అంటే అనుభవించారో, ఏం ఆనందాలు అనుభవించారో, ఏ అనుభూతులు రుచి చూశారో కూడా సరిగ్గా వీరసలు అనుభవం ఊహ తెలియని రోజుల నుంచి ఒక్కసారిగా వీరు కష్టాల యొక్క సముద్రంలో కూడా పడారన్నమాట. అంటే ఎంతో పడ్డారన్నమాట, మునిగారని చెప్పుకోవచ్చు. వీరికి పెళ్ళైన తర్వాత కూడా వీరి అత్తింటి వైపు నుంచి ఎన్నో అవమానాలు, ఇక ఆడవారి గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఎన్నో అవమానాలను, ఎన్నో నిందలను, నువ్వు అలా ఉన్నావు, ఇలా ఉన్నావు, నీ యొక్క పరిస్థితి ఈ విధంగా ఉందని చెప్పి ఎప్పుడు కూడా వాళ్ళని ఎగతాళి చేయడం, వారిని ఏదో ఒక మాటని సూటిపోటి మాటలుగా వేధించడం, వీరి యొక్క అంటే పనులు కానీ వీరి యొక్క అంటే వీరిదేది కూడా నచ్చక వీరిని ఎలా అయినా సరే మోసం చేయాలి, వీరిని ఎలా అయినా సరే అంటే బజార్ను పెట్టాలి, వీరి మీద ఉన్నవి లేనివి చాడీలు చెప్పి నలుగురిలో వీరిని అలుసు చేయాలి, వీరిని ఏడిపించాలని చెప్పి కంకణం కట్టుకున్న అంటే అత్తింటి వైపు నుంచి కూడా వారు వీరి యొక్క జీవితం అంటే వీరి యొక్క జీవితంలో చాలా స్ట్రాంగ్గా ఉంటారనమాట. వీరి వల్ల మానసికమైన ప్రశాంతత అనేది చాలా వరకు కూడా పెళ్ళైన తర్వాత దూరం అవుతుంది. ఇక భర్త విషయానికి వస్తే భర్తకి వీరి మీద ప్రేమ అనేది మొదట్లో ఉంటుంది. కానీ సంవత్సరాలు అనేది గడిచే కొద్దీ ఎప్పుడైతే వీరిద్దరి మధ్య బిడ్డలని జీవితం, వేరే జీవితాలనేవి వీరికి అంటే ఎంటర్ అవుతాయో, అంటే వీళ్ళకి సంతానం ఎప్పుడైతే కలుగుతుందో ఈ యొక్క సంతానం కలిగిన దగ్గర నుంచి వీరి యొక్క భర్త లేదంటే వీరి యొక్క భార్యలో ఒక రకమైన డిఫరెంట్ మార్పు, అంటే అప్పటి వరకు ఉన్నది వీరేనా అన్నట్లుగా పూర్తి వ్యతిరేకత అనేది చూస్తారనమాట. ఈ విధంగా చూసిన తర్వాత వీరి మీదనే టార్గెట్ చేసుకోవడం, వీరిని ఎప్పుడు కూడా అంటే చూడలేకపోవడం, వీరు ఏదైనా పనులు చేసుకున్నా కానీ వాటికి వేలెత్తి చూపిస్తూ ఉండడం, వీరు ఎంత మంచితనంగా వారి మీద ఎంత లైఫ్ పార్ట్నర్ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నా కూడా ఆ ప్రేమలో తప్పు ఒప్పులను వెతుకుతూ ఉండడం, వీరికి ఉన్నటువంటి ఆస్తులు అంటే వీరి మీద కన్ను వేయడం, వీరి యొక్క ఆస్తులు ఎలా అయినా సరే పతనం చెయ్యాలి అన్నటువంటి ఆలోచన చేస్తూ ఉండడం, వీరిని ఎప్పుడు కూడా తప్పుడు దృష్టితోటి చూస్తూ ఉండడం, ఎటువంటి పాపం కానీ జాలి కానీ దయ కానీ కనీసం భార్య అన్న ఇది కూడా అంటే భర్త అన్న తర్వాత కూడా లేకుండా కేవలం అవసరానికి మాత్రమే వాడుకునే ఒక వస్తువులాగా వీరిని తీసుకోవడం అనేది కూడా నిజంగా బాధాకరమైన విషయం అన్నమాట. ఏది ఏదైనప్పటికీ కూడా నా భర్త నాకు ఉండాలి, నా ఫ్యామిలీ నాకు ఉండాలి, నా పిల్లలు నాకు ఉండాలి, నిన్ను మంచిగా చూసుకోవాలి, ఎంతో ఓర్పుగా ఎంతో పట్టుదలతో ఎక్కడ కూడా ఒకరి కింద లొంగకంట వీరికంటూ ఒక ఆత్మాభిమానాన్ని పెంచుకుంటూ కష్టపడి పని చేసుకుంటూ ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని ఆత్మధైర్యాన్ని మాత్రం వదలకుండా వీరు ఒక స్థాయిలో నిలబడతారనమాట. అయితే ఈ మిథున్ రాశి వారు లైఫ్ పార్ట్నర్తో ఏదో ఒక రకంగా మోసం చేస్తారు. ఇక్కడ మీరు ఇది అంటే కామెంట్ చేయండి అనమాట. మీనరాశి వారిలో మనం ఆడవారిని గమనించినట్లయితే అయితే 100%లో దాదాపుగా 65 నుంచి 70% మంది వరకు కూడా భర్తల వల్ల కష్టాలు, ఇంకా ఏదైనా సరే అంటే వీరికి ఎప్పుడు కూడా బాధలు అనుభవించిన భార్యలే ఎక్కువగా ఉంటారు. ఇది అవునైతే అవుననక్క అని కామెంట్ చేయండి. అయితే ఈ మిథున్ రాశి వారు చాలా తెలివైన వారు, చాలా చురుకైన వారు అనమాట. అంటే భర్త చేత ఎన్ని దెబ్బలు తింటారో వారి యొక్క తాగుడు వ్యసనం వల్ల కూడా వారికి ఉన్నటువంటి వేరే చెడ్డ అలవాట్ల వల్ల వారిని మానేయని చెప్పి అలానే చెప్పలేక, అలా అని చెప్పి వారితో కలిసి బ్రతకలేక, వారు చెప్పిన మాట వినలేక ఒక రకమైనటువంటి మానసిక టార్చర్ని అనుభవిస్తారనమాట. కొంతమంది వారి యొక్క వైవాహిక జీవితంలో విడిపోయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇలా విడిపోయిన తర్వాత వారి యొక్క పిల్లలే వారి యొక్క జీవితం అన్నట్లుగా భావించుకుని చివరికి పిల్లల మీద ధ్యాస పెట్టేసుకొని పిల్లలే సర్వస్వంగా బ్రతకాలని చెప్పి చూసిన తల్లులు ఎంతోమంది కూడా చివరికి పిల్లలు కూడా వీరిని అవసరానికి వాడుకొని వదిలేసిన స్థితులు కూడా చాలామంది ఉన్నాయి. అయితే ఇన్ని కష్టాలు అనుభవించినా ఇన్ని బాధలు అనుభవించిన ఈ యొక్క మిథున్ రాశి వారు మాత్రం ఈ యొక్క రాశిలోనే ఉందండి. వీరు చాలా చాలా మొండివారనమాట. ఏదైనా సరే అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సాధిస్తారు. ఈ రాశి వారిలో దాంపత్యం అంటే వచ్చిన జీవిత భాగస్వామి ఎలా ఉన్నా సరే తమకు అనుకూలంగా తమకు నచ్చినట్లుగా మలుచుకుంటారు.
ప్రేమతో, సహనంతో, ఓర్పుతో తమకు అనుకూలంగా తమ మాట వినేటట్టుగా చేసుకునేట అంటే అంతగా చేసుకుంటారనమాట ఈ రాశివారు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే అలా ప్రతి ఒక్క కష్టాన్ని కూడా వీళ్ళు తట్టుకొని నిలబడి ఎంత మానసిక క్షోభ అనుభవించినా సరే ఇటు అత్తింటి వాళ్ళ వైపు నుంచి కూడా, లేదంటే సూటి అంటే ఎంతమంది పుట్టింటి వాళ్ళైనా అత్తింటి మాట అంటే అత్తింటి వాళ్ళైనా సరే సూటి పోటీ మాటలు వింటారో, ఎన్ని కష్టాలు పడ్డారో, భర్త నుంచి అయినా సరే ఎన్ని కష్టాలు పడినా సరే పరిస్థితి బాగాలేదని చెప్పి పుట్టింటికి వస్తే పుట్టింటి వైపు నుంచి ఎన్ని మాటలు పడినా సరే ఇలా ఒంటరి జీవితాన్ని అనుభవించిన వారు ఎంతోమంది తల్లులున్నారు. కాబట్టి మిధున్ రాశి వారి బిడ్డల యొక్క అంటే ఆ బిడ్డల యొక్క పరిస్థితికి వచ్చిన తర్వాత బిడ్డలు నన్ను చూసుకుంటారు కదా, సరే పోనీ నాకంటూ ఎవరూ లేకపోయినా సరే నా బిడ్డలు నాకు ఉన్నారు కదా, నన్ను వాళ్ళు చూసుకుంటారని చెప్పి ఒక ధైర్యాన్ని పెంచుకునే స్టేజ్లో కూడా ఉన్నారన్నమాట. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మిధున్ రాశి వారు ఎవరైతే అంటే వీళ్ళు బిడ్డల మీద ప్రేమ అయితే పెంచుకుంటారో పూర్తిగా వ్యతిరేకంగా ఉండి మేము మీకు ఏ విధమైన సహాయం చేయము, నువ్వు మాకు ఏం చేశావు అని చెప్పి ప్రశ్నించే రోజు వచ్చింది వీరి జీవితంలో. ఆ ప్రశ్నించే రోజున ఎప్పుడు కూడా ఈ మిధున్ రాశి వారు అయ్యో నేను నా పిల్లల మీద ఇంత ఆశలు పెట్టుకుని బ్రతికానే, నా జీవితంలో నా భర్త నాకు సరిగ్గా లేకపోయినా పిల్లలే ప్రాణమని బ్రతికానే, వీరు కూడా నన్ను ఇలా చేస్తున్నారని వీరి గురించి ఆలోచించి కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి వీరి జీవితంలో. కాబట్టి ఇన్ని పరిస్థితులకు ఎదురైతే ఇంత కష్టం కూడా ఉందన్నమాట వీరి జీవితంలో. అంటే కష్టాలు తట్టుకొని చివరికి నాకంటూ ఎవ్వరూ లేరు, ఇప్పటికైనా సరే నా జీవితంలో నేను నా యొక్క వయసును కోల్పోయాను, నా సంతోషాలు కూడా కోల్పోయాను, నా ఆస్తులు కూడా కోల్పోయాను, అన్నీ చివరిగా ఒంటరిగా రూపాయి లేకుండా మిగిలిపోయాను. ఈ రోజు కూడా నేను వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తే ఇక్కడ రక్త సంబంధమా, వివాహ బంధమా, ఇంకా లేదంటే కడుపును పుట్టినటువంటి బిడ్డలా అని చెప్పి వీరందరూ కూడా వారి గురించి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ కూర్చుంటూ ఇక నా వల్ల కాదు, నాకు నేనుగా ఇప్పుడు నేను జాగ్రత్త తీసుకోకపోతే రేపటి రోజున నా మీద అంటే నాకే అసహ్యం అనేది ఏర్పడుతుంది. నేను కనీసం కడుపుకి కాస్త ప్రశాంతంగా అయినా సరే నేను పడుకుంటానని చెప్పి అనుకునే స్థితికైతే ఈ 2026 సంవత్సరంలో చాలామంది మిథున రాశి వారు వచ్చేస్తారనమాట. ఇన్ని బాధలు పడుతున్నారో, ఎంత కష్టం పడుతున్నారో, ఇన్ని బాధల్లో కూడా ఇన్ని కష్టాల్లో కూడా కాస్తంత కుదురుగా కూర్చొని అంటే ఒక మాట ఒక రహస్యమే దీనికి కారణం అనమాట. ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఈ మిథున రాశి వారి మీద ఉంది కాబట్టి వీరి మనసు కూడా చాలా మంచిది కాబట్టి ఎదుటి వారు ఎంత మోసం చేస్తున్నా కూడా ఎవరికి ఏ హాని చేయనటువంటి మనస్తత్వం వీరి వల్ల ఎవ్వరికి ఎప్పుడు కూడా ఏ ప్రమాదం జరగదనమాట, ఏ కీడు కూడా జరగదు. ఈ మాటలు వింటే బాగుపడ్డమే తప్ప వీరు ఎదురొస్తే సంతోషాలే శుభాలే తప్ప వీరి వల్ల ఏంటంటే ఎప్పుడు కూడా మేము చేసి నాశనం అయిపోయాము, ఇది మేము కోల్పోయాము అన్న పరిస్థితి అయితే వీరికి జీవితం అనేది వీరికి కలిసి రాకపోవచ్చు. కానీ వీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ అదృష్టాల పంటని చెప్పుకోవచ్చు. పుట్టింట్లో ఉన్నంతకాలం వీరి వల్ల పుట్టింటి వాళ్ళు చాలా సంతోషంగా ఉండేవారు. చాలా చాలా కలిసి వస్తుంది. ఒక రూపాయి దగ్గర 10 రూపాయలు కలిసి వచ్చి, అలాగే ఎప్పుడైతే అత్తింటి వైపుకు వచ్చారో అక్కడ కూడా వీరి వల్ల వీరిని చూసి చుట్టుపక్కల వాళ్ళందరూ బాగుపడతారే తప్ప వీరి వల్ల మాత్రం అంటే వీరికి మాత్రం అదృష్టం అనేది ఉండదు. అయినప్పటికీ కూడా వీరు ఎవ్వరికి కూడా అన్యాయం చేయరు. కాబట్టి వీరిని మోసం చేసిన వారు సైతం కూడా క్షమించగలిగే మనస్తత్వం అనేది ఈ మిధున రాశి వారికి ఉంది. కాబట్టి ఈశ్వరుని అనుగ్రహంతో బ్రతికినంత కాలం తిండికి కానీ గుడ్డకు కానీ చేతులు అంటే కోట్లు కోట్లు లక్షలు లక్షలు ఉండకపోయినా సరే అవసరానికి కాస్త కడుపు నింపుకోవడానికి ఏదైనా సరే ఆరోగ్యం బాగోలేకపోయినా సరే ఒక 2-3 ట్యాబ్లెట్లు తెచ్చుకోవడానికి కాస్త కంటి నిండా నిద్ర ఏవైతే ఇవి మాత్రం ఉంటాయన్నమాట చెప్పొచ్చు. ఎందుకంటే మంచి వాళ్ళకి ఎప్పుడు కూడా ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఎం అనే అక్షరంతో వీరికి ఉన్నటువంటి సంబంధం ఏంటి, అసలు ఎం అనే వ్యక్తి ద్వారా జరిగేది ఏంటి, మంచా లేకపోతే చెడా, అసలు ఈ యొక్క ఎం అనే వ్యక్తి ఎవరు, వీరికి అంటే వీరి జీవితంలో ఎందుకు ఎంటర్ అవుతున్నారు అనేది కూడా చూసుకుంటే ఈ ఎం అనే వ్యక్తి మాత్రం వీరికి రక్త సంబంధం అండి. ఈ ఎం అనే వ్యక్తి ద్వారా మంచి జరుగుతుందా లేదంటే చెడు జరుగుతుందా అంటే ఈ ఎం అనే వ్యక్తి ద్వారా కొన్ని జీవిత పాఠాలను ఈ మిధున రాశి వారు నేర్చుకుంటారు. ఈ యొక్క రక్త సంబంధం ద్వారా కొన్ని గుణపాఠాలు కూడా వీరికి తెలుస్తాయి. అసలు జీవితం యొక్క గొప్పతనం ఏంటి, డబ్బు యొక్క విలువ ఏంటి, ఎంత కష్టపడితే వస్తుందని కూడా తెలుస్తుంది. అలాగే ముఖ్యంగా అంటే ఈ యొక్క మిధున రాశి వారు ఎం అనే వ్యక్తి ద్వారా మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అంటే 100కి 1000% కూడా మంచి జరుగుతుంది. వీరి వల్ల చాలా వరకు కూడా సహాయాన్ని కూడా వీరు పొందుతారు. అలాగే ఒక బాధ్యతను కూడా వీరు తీసుకుంటారు. వీరికి ఎటువంటి కష్టం కానీ ఆపద కానీ వచ్చినప్పుడు మేమున్నామన్న ఒక సపోర్ట్నిస్తారు. ఎక్కడ కూడా ఆపదలో పడిపోనివ్వకుండా ఎక్కడికక్కడ ఒడ్డున పడేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరి యొక్క సలహాలు అంటే ఈ ఎం అనే వ్యక్తి యొక్క సలహాలు అనేవి ఈ యొక్క మిధున్ రాశి వారు అనేవారు పాటించడం వల్ల వీరి యొక్క జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీరి యొక్క మాట అంటే వీరి యొక్క పనితీరు కానీ ఎప్పుడు కూడా వీరిని కష్టపెట్టే విధంగా ఎవరిని కూడా కష్టపెట్టే విధంగా ఉండవు. ఒకవేళ ఎం అనే వ్యక్తి మీకు ఏదైనా చెప్పినా చేసినా ఈ ఎం అనే వ్యక్తి ద్వారా అయితే మీకు మంచి జరుగుతుంది తప్ప చెడు జరగదు. ఇక్కడ నేను చెప్తుంది రక్త సంబంధం కాదండి. ఒకవేళ ఈ ఎం అనే వ్యక్తి కనుక మీరు బయట వారైతే చాలా చాలా జాగ్రత్తగా ఉండండి.
ఈ యొక్క రక్త సంబంధం కాకుండా ఎం అనే వ్యక్తి మీ యొక్క బయట అంటే మీ యొక్క అంటే బంధువుల్లో కానీ లేదంటే చుట్టాల్లో కానీ ఎక్కడైనా సరే మీకు స్నేహితుల రూపంలో కానీ ఉంటే వీరి వల్ల మాత్రం మీకు నష్టమే జరుగుతుందని గుర్తుంచుకోండి. కేవలం అంటే రక్త సంబంధం వల్ల మాత్రమే మంచి జరుగుతుంది తప్ప మిగతా ఎం అనే వ్యక్తి వల్ల మాత్రం మీకు నష్టమే జరుగుతుందని చెప్పి 100కి 100% అనమాట. అంటే 100% తీసుకుంటే 70% వరకు కూడా నష్టమే జరుగుతుంది. అలాగే వీరి యొక్క సలహాలు అనేవి బయట వ్యక్తుల సలహాలు, ఈ ఎం అనే వ్యక్తి సలహాలు ఎప్పుడు కూడా వినకండి. వీరి యొక్క సలహాలు అనేవి వారి యొక్క స్వార్థం కోసం ఉంటాయి. అలాగే మిమ్మల్ని డిప్రెషన్లోకి వెళ్ళేటట్లుగా మీరు అంటే మానసికంగా వేదన చెందే విధంగా, మిమ్మల్ని బాధ పెట్టే విధంగా, మిమ్మల్ని నష్టపెట్టే విధంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క బయట వ్యక్తులు కనుక ఎం అనే వ్యక్తి మీ జీవితంలో ఉంటే వారితో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. ఏంటి తిన్నావా అంటే తిన్నావా, పని అయిందా అంటే పని అయిందా, అంతవరకే తప్ప మీ యొక్క కుటుంబం పరిస్థితుల గురించి వివరించి చెప్పొద్దు. అయితే ఈ యొక్క మిథున్ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ ఒక్క విషయాన్ని అయితే తెలుసుకోండి. మీకు జీవితం అంటే ఏంటని చెప్పి పూర్తిగా మీ బాధలని గుణపాఠాల ద్వారా చాలా నేర్చుకున్నారు. మీరు ఎప్పుడు కూడా మీ ఇంటి కష్టాలను బయటకు చెప్పుకుంటారు. అయితే దానివల్ల మీ మనసు అనేది అప్పటికప్పుడు తేలిక పడవచ్చు, కాదు అనట్లేదు. కానీ ఎవరికి చెప్తున్నాము, ఎందుకు చెప్తున్నాము అనేది ఒక్కసారి ఆలోచించండి. ఈ విధంగా చెప్పడం వల్ల వారు మనకేమైనా సరే కష్టాన్ని ఆరుస్తారా తీరుస్తారా అనేది కూడా ఆలోచించండి. అయితే వారు వెళ్ళి 10 మందికి చెప్తారు, దానివల్ల అలుసు అనేది మీకే కలుగుతుంది, గౌరవం అనేది అంటే పోతుంది. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక ఈ యొక్క ఎం అనేటటువంటి వ్యక్తితో ఈ మిథున్ రాశి అంటే మిథున్ రాశి వారి కుటుంబం యొక్క గుట్టు అనేది ఏ రోజు కూడా ఈ యొక్క బయట వ్యక్తులు మాత్రం తెలియనివ్వకండి. ఈ విధంగా చేస్తే చాలా వరకు కూడా నష్టపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరి మాటలు గుడ్డిగా నమ్మద్దు. కొన్నిసార్లు మీ యొక్క కోపం, ఆవేశం, పట్టుదల అనేవి మిమ్మల్ని కాస్తంత బాధ పెడతాయి. కాబట్టి కాస్తంత కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకొని ఎదుటివారు ఏదైనా ఒక మాట చెప్పేటప్పుడు ఆ మాట ఎందుకు చెప్తున్నారు, అది నాకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఆ మాట వారు ఏ పరిస్థితిలో ఉండి చెప్తున్నారనేది కూడా అర్థం చేసుకునే ప్రయత్నం అయితే మీరు చేయండి అనమాట. దీనివల్ల ఈ యొక్క కోపం, ఆవేశం తగ్గించుకోవడం వల్ల మీ యొక్క జీవితంలో కూడా శత్రువుల సంఖ్య అనేది బాగా తగ్గుతుందనమాట. అర్థమైంది కదండి. ఇక ఈ మిథున్ రాశి వారికి 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్, గొడవలు అనేవి జరుగుతాయి. వాటిని పెద్దగా పట్టించుకోవద్దు. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.
అయితే మీ మనసుకు నచ్చిన పనులు చేసుకుంటూ వెళ్ళిపోండి. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. దేని గురించి కూడా ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దు. అవతల వారు మిమ్మల్ని పాయింట్ చేసి ఏదైనా అన్నా కానీ ఆ మాట పదే పదే అంటుంటే దానివల్ల లైఫ్లో కూడా మీరు చాలా వరకు కూడా ఏం చేస్తారంటే మనసులోకైతే తీసుకోవద్దనమాట. ఇబ్బంది తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ మనసును ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచుకుంటూ కాస్త దైవ ధ్యానంలో ఉంటూ దైవం యొక్క అంటే దైవత్వానికి దగ్గరగా ఉంటూ ఇంట్లో నిత్యం పూజలు చేసుకుంటూ ఉండడం, కాస్త దేవుని పాటలు పెట్టుకుంటూ వినడం, మీ పని మీద మీరు శ్రద్ధను పెట్టుకోవడం, అవతల వారి మీద ఏదైనా అంటున్నారే చేస్తున్నారే అని చెప్పి వారి గురించి ఎక్కువగా ఆలోచించడం, ఇటువంటివన్నీ కూడా కట్ చేశారు. అయితే లైఫ్ చాలా స్మూత్గా మీకు ముందుకు వెళ్ళిపోతుందన్నమాట. అయితే ఇక 3 రోజులు కూడా ఆనందంగా ఉంటుంది. మిధున రాశి వారికి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అంటే ఈ మిధున రాశి వారి అందరికీ కూడా బాగా అర్థమైంది కదా, ఎం అనే వ్యక్తి వల్ల ఏం జరగబోతుంది, అలాగే మీ జీవితంలో ఎలాంటి మీరు పాటిస్తే ఇంకా మీరు ఆనందంగా ఉంటారని కూడా తెలుసుకున్నారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.